శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ నెల 24వ తారీఖు 2వ నెల 2024 మాఘ పౌర్ణమి శనివారం రోజున అదే శిశిర ఋతువులు. ఈ నెలలో ఎంతో అద్భుతమైనటువంటి వేళ విశేషం అండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మిస్ చేసుకోకండి, మిస్ చేసుకోకండి అని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చాడండి, తప్పకుండా మీరు శని హోమం ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా చేసుకోవాలి. కుటుంబంలో అందరూ ఒక్కసారి చేసుకుంటే ఇంకా మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. ఒక్కసారి జరిపించుకుంటే, శని హోమం జరిపించుకుంటే ఇంకా మళ్ళీ ఏ ప్రాబ్లం ఉండదు. ఎన్నో ఖర్చు పెడుతున్నాం, ఎన్నో డబ్బులు వేస్ట్ చేసుకున్నాం, ఎన్నో. ఒక ఆవిడైతే మొన్న ఎవరు ఒక దుబాయ్ నుండి ఒక ఆవిడ కాల్ చేసింది, సార్ నేను 1,50,000 పెట్టి ఒక రత్నం తీసుకున్నాను. అమ్మా రత్నాలు తీసుకోవద్దమ్మా, 1,50,000 రూపాయలు ఏంటమ్మా, ఏంటి 1,50,000 అంటే ఊరికి ఆమె చేసేదో కూలిపోయిన అక్కడ ఇంట్లో హౌస్ కీపింగ్ దుబాయ్లో ఒక ఇది వీళ్ళ దగ్గర, వీళ్ళు ముస్లిం ఇదేంటంటే అరబ్ దేశంలో లక్ష ఎంతో అన్నది, 1,50,000 1,16,000 అన్నదే ఆవిడ. ఏంటమ్మా నువ్వు చేసే ఖర్చు ఏంది, నీకు 20,000 30,000 25,000 వస్తుంది అక్కడ. నువ్వు 1,30,000 1,50,000 పెట్టి ఈ రత్నాలు ఎందుకు కొంటావమ్మా, ఏం అవసరం? నేను ఒకటే చెప్తున్నానండి, రత్నాలు అసలు నేను రాయనే రాయను, ఎవరికి చెప్పను కూడా చెప్పను. లీస్ట్గా ఎవరికో ఒక్కరికి అలా ఎవరికో అవసరం అనుకున్న వారికే రాస్తాను. కానీ లక్షలలో ఉండవండి, దయచేసి చెప్తున్నాను, లక్షలలో ఉండవు రత్నాలు. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, first class, second class, third class ఉంటుంది. కానీ లక్షలలో ఎక్కడే అమ్మా రత్నాలు? నిజంగా బాధేసిందండి, నిజంగా బాధేసింది. దానికంటే 1000 రేట్లు అండి శని హోమం జరిపించుకుంటే తక్కువ ఖర్చుతో ఓ వీడియోగ్రాఫర్ కింద ఖర్చు. మన దగ్గర ఉన్నటువంటి పండితులకు సంభావన మంచిదండి. పండితులకు సంభావన చేస్తే మనకు పుణ్యఫలం, ఆ భగవంతుడికి సమర్పించినట్టే. మీరు ఏ పండితుడికి, ఏ బ్రాహ్మణ పండితుడికి ఎవరికైనా మీరు మంచిగా చక్కగా దానం చేయండి. మీ పిల్లలు ఉదాహరణకి బర్త్డే జరుపుకుంటున్నారు, ఆ రోజు చక్కగా వెళ్ళి రైసు, గోధుమ పిండి, గోధుమలు ఇవన్నీ బ్రాహ్మణునికి, సద్బ్రాహ్మణునికి దానం చేయండి. ఎంత మంచి జరుగుతుంది తెలుసా? ఆ భగవంతుడి సాక్షాత్ ఆ భగవంతునికే మనం ఇచ్చినట్టు. కానీ ఇలాంటి ఖర్చులు మాత్రం పెట్టుకోకండి, దయచేసి చెప్తున్నాను. మీ దగ్గర కోట్ల రూపాయలు ఉంటే పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి. రత్నాలు ఈ అన్ని మొత్తం చేతులు నిండా పెట్టుకోండి. నేను నా చేతికి ఉన్నాయి కదా రత్నాలన్నీ కూడా, రత్నాలు అన్నీ పెట్టేసుకోండి, ఏం రాదండి. శని హోమం జరిపించుకోండి, 30 ఏళ్ళు కాపాడుతుంది మిమ్మల్ని. అవసరమైతే నేను చెప్తున్నా కదా, దాని తర్వాత మళ్ళీ నాకు కాల్ చేసి చెప్పండి, అయ్యా నేను శని హోమం చేసుకున్నా, నాకు మంచి జరిగింది అని మీ నోటు నుంచి ఆ మాట వినాలి నేను.
ఎప్పుడైనా చెప్పానా నేను శని హోమం జరిపించుకోమని? 30 సంవత్సరాల తర్వాత వచ్చాడండి శనీశ్వరుడు. నేను చాలా పెద్ద పెద్ద టీవీ ఛానల్స్లో కూడా నేను చెప్పాను, ప్రోగ్రామ్స్ చేశాను. ఏనాడైనా ఈరోజు శని హోమం పెడుతున్నాను రండి చేయించుకోండి అని చెప్పాను. ఎప్పుడు చెప్పలేదు అని ఇప్పుడు చెప్తున్నాను. అప్పుడు టైము లేదు, అంటే కుంభరాశిలోకి రాలేదు ఇంకా శనీశ్వరుడు, ఇప్పుడు వచ్చాడు. కాబట్టి కంపల్సరీ ఈ శని హోమం జరిపించుకోండి. మీరు రానవసరం లేదమ్మా, మీ గోత్రనామాలు చక్కగా మాకు పంపించినట్టయితే నేను చక్కగా శని హోమం జరిపించి గోత్రనామాలతో శని హోమం జరిపించుకున్న తర్వాత ఆ వీడియో పంపిస్తాను. కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికే పోస్ట్ చేస్తాను. అనవసరపు ఖర్చులు పెట్టుకోకండి. చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం వల్లనే మనకు అనుగ్రహం అనేది ఆ భగవంతుడు కల్పిస్తాడు. నమ్మకంతో తప్పకుండా ఈ శని హోమం జరిపించుకోండి. మీ పిల్లలకు ఆరోగ్యమైన, చదువైనా, ఉద్యోగమైన, వివాహమైన ఏదైనా కానివ్వండి, శని హోమం జరిపించుకుంటే మీకు 30 సంవత్సరాల రక్షణ, మీకు మంచి జరుగుతుందండి. నా మాట విని ఈ నెల 24వ తారీఖున 2వ నెల 2024 ఈ శనివారం రోజు పౌర్ణమి, మాఘమాసం, శిశిర ఋతువు, ఆ టైంలో శని హోమం జరిపిస్తున్నాను. ఎంతో చక్కగా ఉంటుందండి. తప్పకుండా పేరు పేరున ప్రతి ఒక్కరు ఈ యొక్క శని హోమంలో పాల్గొనాలని మనస వాచ కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.